Hi friends, welcome to our channel. ఇంటి ముందు పూలు అమ్ముకునే మీనా ఆ ఏరియా మొత్తానికి కార్పొరేటర్గా ఎలా ఎదగబోతుంది? రౌడీలు పూల వ్యాన్ను తీసుకొని వెళ్ళిపోయినప్పటికీ కూడా కరెక్ట్ సమయానికి మండపానికి బాలు మీనలు పూల వ్యాన్తో సహా ఎలా ఎంట్రీ ఇచ్చారు? ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. ఆడవాళ్ళందరూ కూడా కలిసి అనుకున్న టైంకి కన్నా ఒక గంట ముందే ఐదు వందల పూలమాలలు రెడీ చేసేస్తారు కదా. ఇక అమ్మయ్య, పూలమాలలన్నీ అయిపోయినాయి. నిజం చెప్పాలంటే ఐదు వందల కన్నా ఇంకా ఎక్కువ మాలలే అయినాయి అని చెప్పేసి సత్యం కూడా లెక్క పెట్టి చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే బాలు, మీనా ఇదిగో ఈ డబ్బులు అందరికీ ఇచ్చేసేయ్ అని అనగానే, అదేంటి బాలు మీకు ఇంకా డబ్బు అందలేదు కదూ అని అనగానే, మా డబ్బు తర్వాత అందుతుంది, ఇప్పటిదాకా మీరు కష్టపడి మరీ ఈ పూలమాలలు కట్టారు, ముందు ఈ డబ్బు తీసుకోండి అని చెప్పేసి అనగానే అందరికీ కూడా మీనా డబ్బులు అయితే ఇచ్చేస్తుంది. Thanks పిన్ని, మీరందరూ కూడా అనుకున్న టైం కన్నా ముందుగానే కట్టేశారు, మీరు లేకపోతే నిజంగానే ఈ ఆర్డర్ కరెక్ట్గా టైంకి వెళ్ళేది కానీ కాదు అని బాలు అనగానే, వాళ్ళు ఏమైనా ఫ్రీగా వచ్చి చేశారా, డబ్బులు తీసుకొని వెళ్తున్నారాగా, వాళ్ళకెందుకు భజన చేయటం అని చెప్పేసి ప్రభావతి అనగానే, ఓయమ్మో ప్రభావతమ్మ, ఒక మాట గుర్తుపెట్టుకో, మా మీనా మమ్మల్ని అడిగింది కాబట్టి మీనా డబ్బులు ఇవ్వకపోయినప్పటికీ కూడా మేము వచ్చి పూలమాలలు కట్టి తనకు సహాయం చేసేవాళ్ళం. ఎందుకంటే మీనా మనసు మంచిది, మా అందరి సంతోషం కోరుకుంటుంది. అదే నువ్వు పిలిచి మా ఇంట్లో పూలు కట్టడానికి రండి, ఈ డబ్బు కన్నా ఇంకా ఎక్కువ ఇస్తామన్నా కూడా నీ గుమ్మం ముందు కూడా వచ్చేవాళ్ళం కాదు. మా మీనా మంచితనం చూసి కాదనలేక వచ్చాం, అర్థం చేసుకో అని అనగానే, మీరు బయలుదేరండి మీరు బయలుదేరండి, అలా బయట వాళ్ళతోటి గడ్డి పెట్టించుకోకపోతే మా లక్షావతికి ఎక్కడ నిద్ర పడుతుందిలే అని చెప్పేసి అనగానే, ఏరా బాలు బయట వాళ్ళ ముందు నా పరువు తీయాలనుకుంటున్నావా అని అనగానే, పరువు అనేది ఒకరు తీయరమ్మా, అది ఆటోమేటిక్గా మన మాటలతో మన చేష్టలతో మనకు తెలియకోకుండా మనమే తీసుకుంటాం. ఇదిగో చూడు, కష్టపడ్డారు, డబ్బులు తీసుకొని వెళ్తున్నారు, కానీ నువ్వు ఫ్రీగా తీసుకుంటున్నావి అని అన్నావు కదా, అందుకోసమే నీకు కరెక్ట్గా వార్నింగ్ ఇచ్చి పంపించారు అని అనగానే, అరే ఈ గోల ఎప్పుడు ఉండేదే కదరా, ఆ పూలమాలలన్నీ ట్రేలో పెట్టండి, ఇక వీటన్నిటికీ కూడా ఆటోనో కారు అయితే సరిపోదు, ఒక వ్యాన్ని కూడా మాట్లాడు అని అనగానే, అవన్నీ నేను ఎప్పుడో చూసుకున్నాను నాన్న, వ్యాన్ని ఎప్పుడో మానే మాట్లాడేశాను, వాడికి ఫోన్ చేస్తే ఐదు నిమిషాల్లో వచ్చేస్తాడు, ఒక నిమిషం ఆగు అని చెప్పేసి వాడికి అయితే ఫోన్ చేస్తారు. ఈ లోపల బాలు మీనలు అన్నీ కూడా ట్రేలో రెడీగా పెడతారు కదా, ఇక వ్యాన్కి అయితే ఎక్కిచ్చేస్తారు. ఇక వెంటనే ఆ డ్రైవర్ తోటి చెప్పాను కదా ఎగ్జాక్ట్గా కాబోయే ఎమ్మెల్యే గారిది అక్కడ వచ్చేసేసి సామూహిక వివాహాలు జరుగుతాయి, అక్కడికి తొందరగా వెళ్ళిపోవడానికి ట్రై చేయి, ఇంకొంచెం టైం ఉందిలే, కానీ టైంకి వెళ్ళకపోతే మళ్ళీ మనకి మాట వచ్చేస్తుంది గుర్తుపెట్టుకో అని అనగానే, అలాగేనన్నా సరే అయితే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఆ వ్యాన్ని అయితే మొత్తానికి రైట్ రైట్ అని చెప్పేసి పంపించడం అయితే జరుగుతుంది. ఇక వెంటనే సరే అయితే నేను కూడా ఇక ఫ్రెష్ అయ్యి ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాను, డబ్బు తీసుకుంటాను అని చెప్పేసి అనగానే మీనా కూడా నేను కూడా వస్తాను అని చెప్పేసి అంటుంది. సరే అయితే ఇద్దరమే వెళ్దామని అనుకుంటూ ఉంటారు కదా. అయితే ఇక ఇదిలా ఉండంగా లారీ వెళ్తూ ఉండంగా గుణ రౌడీలను అయితే పంపిస్తాడు కదా. ఆ రౌడీలు బ్యాక్ టైర్లో గాలి తక్కువైపోయిందని చెప్పడంతో ఇక వెంటనే డ్రైవర్ కిందకు దిగంగానే గుణ తరపున మన రౌడీలే మొత్తానికి ఆ మినీ వ్యాన్ని తీసుకొని వెళ్ళిపోవటంతో అన్న అన్న ఘోరం జరిగిపోతుంది ఇక్కడ, మన పూల వ్యాన్ని ఎవరో మోసం చేసి రౌడీలు తీసుకొని వెళ్ళిపోయారు అన్న విషయం చెప్పటంతో బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అనగానే, అవునన్నా నాకు చాలా భయంగా ఉందన్నా, వాళ్ళు వెనకాతలు ఎంత పరిగెత్తినా వాళ్ళు ఆగలేదన్నా అని చెప్పేసి చెప్పడంతో ఏ ఏరియాలో జరిగింది అని చెప్పంగానే మొత్తానికి చెప్పడంతో ఏమండి ఏమైందండి, ఎందుకంత కంగారు పడుతున్నారు అని అనగానే, అంటే అది మీనా అని చెప్తూ ఉండంగానే ఇక ఎమ్మెల్యే పక్కన ఒక మనిషి ఉంటాడు కదా, ఆ మనిషి కాల్ చేసి ఏంటి బాలు పూల వ్యాన్ రెడీ అయిపోయిందా, బయలుదేరిందా, మరి కాసేపట్లో ఇక్కడ ముహూర్తం అని చెప్పేసి అనగానే, అంటే యాక్చువల్గా ఈ పాటికి అక్కడికి వచ్చేసేది, కానీ వ్యాన్ని ఎవరో తీసుకొని వెళ్ళిపోయారంట అని మీ బాలు చెప్పడంతో పక్కన ఉన్న మీనా షాక్ అయిపోతుంది. ఫోన్లో వింటున్న ఆ వ్యక్తి షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు బాలు అని అనగానే, ఏంట్రా ఏంటి మాట వచ్చేస్తుందా ఏంటి నాకు, పూల వ్యాన్ రెడీగా లేదంట, ఫోన్ ఇటివ్వు అని ఆయన దగ్గర లాక్కొని మరి ఎమ్మెల్యే మాట్లాడుతుండటంతో, ఏంట్రా ఏమనుకుంటున్నావు, నలుగురిలోనూ కూడా నా పరువు తీయాలనుకుంటున్నావా, ఇదిగో ఒకే ఒక్క గంట టైం ఉంది ఇంకా పెళ్ళిళ్ళకి, ఆ గంట లోపల ఈ వ్యాను నా దగ్గరికి రాలేదనుకో, ఆ తర్వాత పూల దండలన్నీ కూడా నీ మీద వేయాల్సి వస్తుంది, గుర్తు పెట్టుకో అని చెప్పేసి అనగానే, అన్నా నన్నేం చేయమంటావన్నా, వాళ్ళెవరో కూడా తెలీదు, గంటంటే మరి అని అంటూ ఉండంగా, సరే అయితే గంటలో నువ్వు రాకపోతే నీతో పాటు నీ ఫ్యామిలీను కూడా నేను బయటకు లాగుతాను గుర్తు పెట్టుకో అని ఎమ్మెల్యే అయితే ఫోన్ని పెట్టేస్తాడు. ఇక వెంటనే మీనా అంతా విని, ఏవండి ఏంటండి ఇదంతా కూడా, ముందు మనం బయటకు వెళ్దాం పదండి అని అనగానే, మీనా నాతో పాటు నువ్వు రావద్దు, ఏదైనా నేను చూసుకుంటాను, నువ్వు వస్తే అక్కడ నిన్ను కూడా ఏదో ఒక మాటలు అంటారు అని అనగానే, మిమ్మల్ని ఒంటరిగా పంపడం నాకు ఇష్టం లేదండి, అందుకోసమే నేను కూడా రావాల్సిందే, పదండి వెళ్దాం అని చెప్పేసి ఇక ఇద్దరు వెళ్ళబోతూ ఉండగా వాళ్ళ చెల్లెలు సుమతి అయితే ద మధ్యదారిలో కనిపిస్తుంది. అక్క ఏంటక్క ఇంత హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అనగానే, సుమతి మనం పూల కట్టిన వ్యాన్ని ఎవరో రౌడీలు తీసుకొని వెళ్ళిపోయారంట, ఇప్పుడు ఆయన మొత్తం ఫ్యామిలీ మొత్తాన్ని రోడ్డుకి ఈడుస్తాను అంటున్నాడు, ఆయన పెద్ద ఎమ్మెల్యే అని అనగానే, అయ్యో అవునా అక్క, జాగ్రత్త అక్క అని అనగానే, సరే సరే అమ్మకు చెప్పొద్దు, అమ్మ కంగారు పడుతుంది అని అనగానే, సరేనక్క అని చెప్పేసేసి సుమతి అయితే ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక బాలు మీనలు మొత్తానికి ఆ ఏరియా అంతా తిరుగుతారు కదా, ఏరియా మొత్తం తిరిగినప్పటికీ కూడా ఎక్కడా లారీ అయితే కనిపించదు. ఇక గుణాకి కాల్ చేసి రౌడీలేమో అన్నా లారీ మన దగ్గర సేఫ్గా ఉందన్నా అని అనగానే అది వాళ్ళ లారీ అని మీరు కనిపెట్టుకోకుండా దాని మీద ఒక పెద్ద పట్టా వేసేసి మొత్తానికి కప్పేసేసి మీరు అక్కడి నుంచి వెళ్ళిపోండ్రా, అనుమానమే రాకూడదు, ఆ ఏరియాలోకి ఎవరూ రాలేరు కూడా అని అనగానే ఆ అలాగేనన్నా సరే అయితే అని చెప్పేసి అది అసలు ఒక పూల వ్యానే అనేది తెలియకోకుండా దాని మీద మొత్తం ఒక పట్టా లాంటిది కప్పేసేసి రౌడీలు ఎవ్వరూ తిరగని ఒక ప్లేస్లో దాన్ని పక్కని పార్కింగ్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒరేయ్ బాలు, నిన్ను అక్కడ మొత్తానికి కూడా నా చేతిలో నువ్వు చచ్చావురా, నేనేం చేయలేకపోవచ్చు, ఎమ్మెల్యే చేతిలో నీ నీకు మూడ ఇక నీకు అయిపోతుందిలే అని చెప్పేసేసి గుణ అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే సుమతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక సుమతి కంగారు పడటంతో తన తమ్ముడైతే ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావని అనగానే అప్పుడు జరిగిందంతా చెప్తుంది కదా. జరిగిందంతా కూడా చెప్పడంతో ఇక పాపం అక్కకి ఇప్పుడు ఇది తలనొప్పిగా మారింది, ఆ అక్క ఈ కాంట్రాక్ట్ తీసుకుంది, ఏమంటారో ఏంటో, ఎమ్మెల్యేలంటే మాట చిన్న విషయం కాదు అని సుమతి వాళ్ళ తమ్ముడికైతే శివకి చెప్తుంది. ఇక వెంటనే అవునా అని శివ కూడా కంగారు పడిపోతాడు. సరేలే బాలు ఉన్నాడు కదా, బావ ఏదో ఒకటి చేస్తాడులే, నాకు ఇంట్లో బోరు కొడుతుంది బయటకు వెళ్తాను అని అనగానే ప్రతిరోజు బోరు కొడుతుందని ఇలా బయటకు వెళ్ళటం ఏంటి అని అనగానే అబ్బా వదిలేసే, అయినా ఈ చేయి నొప్పి వచ్చిందని అలా ఎన్ని రోజులు ఇంట్లో కూర్చుంటాను, అలా బయటకు వెళ్తేనే కదా నాకు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసేసి శివ అయితే గుణ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తాడు. గుణ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి గుణ ఐఫై ఇచ్చుకుంటూ వాళ్ళ చుట్టుపక్కల ఫ్రెండ్స్ తోటి ఒరేయ్ ఆ మీనా పరిస్థితి అయిపోయిందిరా, ఆ బాలుగాడు జైలుకి వెళ్ళటం ఖాయం, వాళ్ళత్త మీనాని ఇంటి నుంచి బయటకు గెంటేయడం ఖాయం, ఆ ఎమ్మెల్యే ఎంత రాక్షసుడో నాకు తెలుసు అని అనగానే అవునన్నా ఆ బాలుగాడు స్పీడ్గా డ్రైవ్ చేస్తాడు కదన్నా, వాడు చేజ్ చేసిన పట్టుకుంటాడేమో అని అనగానే వాడికి ఆ ఛాన్స్ నేను ఇవ్వలేదురా, రౌడీలతో మాట్లాడి మనం ఎప్పుడు మీట్ అయ్యే ప్లేస్ ఒకటి ఉంటుంది కదా, అందరం చిల్ అవుతాం, ఆ ప్లేస్లో జనాలు ఎవరు తిరగరు కదా, అక్కడ పార్కింగ్ చేపించాను, అక్కడ ఎవరికీ కనిపించదు కూడా కనిపించదు, అది పూల వ్యానని అసలు ఎవ్వరూ అనుకోరు అని అనగానే ఇదంతా కూడా శివ అక్కడికి వెళ్ళి వినేస్తాడు. వినేసి షాక్ అయిపోతాడు. ఏంటి ఈ లారీనంతటినీ కూడా మొత్తానికి కూడా ఈ లంక చేపించింది కూడా గుణానా అని చెప్పేసి ఈ విషయం నేను ఇప్పుడు అర్జెంటుగా అక్కకు చెప్పాలి అని అనుకుంటూ నేనే డైరెక్ట్గా చెప్పేస్తే రేపు అన్న రోజు గుణ దగ్గర చెడ్డవాణ్ణి అయిపోతాను, అంతేకాకుండా వాళ్ళ అత్తయ్య దగ్గర డబ్బులు దొంగతనం చేసింది కూడా మేమని తెలిసిపోతుంది అని చెప్పేసి ఇక వెంటనే మొబైల్ని మార్చేసి వేరే వాళ్ళ మొబైల్ని తీసుకొని నోటికి అడ్డు పెట్టుకుని మీనాకైతే ఒక ఫోన్ కాల్ వస్తుంది. చూడండి, మీరు మీరు ఎంతగానో కష్టపడిన పూల వ్యాను కనిపించటం లేదని భయపడిపోతున్నారు కదా, ఆ పూల వ్యాను ఎక్కడుందో నాకు తెలుసు, ఆ అడ్రస్ చెప్తాను, మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి శివ నోటికి కచ్చీఫ్ అడ్డు పెట్టుకొని వేరే మొబైల్ నుంచి మీనాకైతే కాల్ చేసి చెప్తాడు. ఇక వెంటనే మీనా, ఏవండి ఇప్పుడే ఒక ఫోన్ వచ్చిందండి, ఎవరో తెలీదు, మన పూల వ్యాన్ ఎక్కడుందో చెప్పారు అని అనగానే సరే అయితే పద వెళ్దాం అని ఆటోలో వాళ్ళైతే వెళ్తారు. మొత్తానికి అంతా కూడా వెతుకుతూ ఉంటారు, ఎక్కడా కూడా కనిపించదు. ఇదేంటండి మనల్ని ఇక్కడికి పంపించారు అంటే ఇలాంటి ప్లేస్లో మనం ఉంటే మనకు ఎటువంటి రౌడీ ఇక ఎటువంటి ఛాన్స్ దొరకదని చెప్పేసేసి ఆ ఎమ్మెల్యే చేతిలో మనం బ మనల్ని బలి చేయటం కోసం కావాలని ఎవరో ఫోన్ చేసి ఉంటారు అని అనగానే, అవును మీనా, మనల్ని తప్పుడు ద్రోవ పంపి పంపించడానికి ఇదంతా కావాలనే చేశారు, మనం అనవసరంగా గుడ్డిగా నమ్మేసి ఇక్కడికి వచ్చేసాం ఛా అని చెప్పేసేసి పక్కనే ఉన్న ఆ పట్టా లాంటిది కప్పేస్తారు కదా, దాని మీద కొట్టడంతో ఒక్కసారిగా పట్టా కొంచెం జారుతుంది. అక్కడ కొంచెం ఫ్లవర్ స్మెల్ కూడా వస్తుంది. ఏవండి ఒక్క నిమిషం ఆగండి, ఇక్కడ ఎక్కడో ఈ ఏరియాలో మనుషులే లేరు, అటువంటిది ఇంత మంచి స్మెల్ వస్తుంది ఎక్కడి నుంచండి అని అనుకుంటూ ఉండగా లారీ మీద ఉన్న పట్టా పక్కకు తప్పుకుంటుంది. ఇక అప్పుడు ఏవండి నిజమేనండి, ఈ అడ్రస్ చెప్పిన వాళ్ళు ఎవరో మనకు మంచే చేశారు, ఇదిగోండి మన పూల వ్యాను అని అనగానే, అవును మీనా మనకి టైం లేదు, మనం వెళ్ళాలి పద త్వరగా అని చెప్పేసేసి ఇక బాలునే డ్రైవ్ చేసుకుంటూ మీనాని పక్కన కూర్చోపెట్టుకొని బాలు మీనా కళ్యాణ మండపం దగ్గరికి మొత్తానికి అయితే అనుకున్న టైంకి ఇంకొంచెం సమయం ఉందనంగా ఇక చేరిపోతారు. ఇక చేరిపోయేసరికి ఆ పూల వ్యాన్ దగ్గరికి వెళ్ళేసరికి రౌడీలకు తెలిసిపోతుంది కదా. ఆ రౌడీలు వీళ్ళని ఫాలో అవుతూ కళ్యాణ మండపానికి అతి దగ్గరలో వెళ్తూ ఉండంగా మళ్ళీ వీళ్ళని ఆపి ఫైట్ చేస్తూ ఉండంగా మీనా వాళ్ళందరికీ ఫైట్ చేసి వాళ్ళ ముఖాల్లో ఇసుక మొత్తం చల్లేసేసి దగ్గరలో ఉన్న కళ్యాణ మండపానికి వెళ్ళనివ్వకుండా ఆపుతారా అని వాళ్ళను చితక్ కొడుతూ కోపంతో రగిలిపోతూ మొత్తానికి కళ్యాణ మండపానికి చేరుకుంటారు. అయితే ఇక్కడ మీనా చితక్ కొట్టడం అంతా కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు జనాలు కొంతమంది మీడియా ద్వారా అయితే మీడియాకు కూడా ఈ వీడియో అయితే వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఎమ్మెల్యేకి సారీ సార్, ఇక్కడికి దగ్గరలో వచ్చిన తర్వాత కూడా ఎవరో మా మీద అటాక్ చేశారు, వాళ్ళెవరో మాకు తెలీదు అని అనగానే, ఇప్పటిదాకా నేను మీదే తప్పనుకున్నాను, మీ మీద అటాక్ చేశారంటే ఆపోజిట్ పార్టీ వాళ్ళు అయి కూడా ఉండొచ్చు, కానీ ఒక ఆడపిల్ల అయి ఉండి వాళ్ళతో ఫైట్ చేసి ఇంత త్వరగా నా దగ్గరికి ఈ పూల దండలు తెప్పించడమే కాదు, ఇక్కడ డెకరేషన్ వాడు రాకపోయేసరికి ఈ పెళ్లి మండాల పెళ్లి మండపానికి డెకరేషన్ కూడా చేశారు. మామూలుగా అయితే నేను మీకు మూడు లక్షలు ఇద్దామనుకున్నాను, ఇదిగోండి ఐదు లక్షల చెక్కు అని అనగానే, అంత డబ్బు అక్కర్లేదు సార్, మూడు లక్షలు అన్నారు, అవి ఇస్తే చాలు అని అనగానే, ఇది మీ కష్టానికి మీరు అనుకున్న టైంకి మాట నిలబెట్టుకున్నందుకు, మాట నిలబెట్టుకున్న వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, అందుకోసమే అందులోనూ కూడా మీ మంచితనం, మీ భార్యాభర్తల కష్టం నాకు అర్థమైంది. ఇక నుంచి ప్రతి వార్డులోనూ కూడా ఏవో ఒక సభలు సమావేశాలు జరుగుతూనే ఉంటాయి. ఆ సభలకు పూలు కావాల్సి వస్తూనే ఉంటుంది. ఇక ఈ ఏరియా మొత్తానికి పూలు కావాలన్నా, సభలు సమావేశాలకి ఏ డెకరేషన్లు కావాలి అన్నా, ఎప్పుడు మాకు పూలదండలు కావాలి అన్నా మీకే ఆర్డర్ ఇస్తాను. నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మీకే ఆర్డర్ ఇప్పిస్తాను అని అనగానే thank you thank you thank you so much sir అని చెప్పేసి అనగానే ఒక్క నిమిషం ఆగమ్మా, ఇదిగో నువ్వు నిన్ను చూస్తుంటుంటే చాలా మంచిదానిలాగా అనిపిస్తున్నావు. కాబట్టి మీ ఏరియాలో నా మీద ఎవరో శత్రువులు, నా మీద శత్రువులు మీరు కళ్యాణ మండపం దాకా వస్తే పూలదండలు నాకు ఇచ్చేస్తే నాకు మంచి పేరు వస్తుందని ఆపోజిట్ వాళ్ళే కావాలని మిమ్మల్ని ఈ రకంగా అడ్డు పెట్టారు. అయినప్పటికీ కూడా నువ్వు నా శత్రువుల్ని దాటుకొని వచ్చావు అంటే నువ్వు నా మనిషివి అయిపోయావు. కాబట్టి మీ భార్యాభర్తలకి ఒక ఆఫర్ ఇస్తున్నాను. ఇంకొన్ని రోజుల్లో ఎన్నికలు రాబోతాయి. ఇక ఆ ఏరియాకి కార్పొరేటర్గా ఇక నిన్నే నిలబెడదాం అనుకుంటున్నాను అని అనగానే, అయ్యో సార్, నేను మీరు అనుకున్నట్టు గొప్ప గొప్ప చదువులేమీ చదువుకోలేదు సార్, ఏదో ఇంటి ముందు చిన్నగా పూలు అమ్ముకునేదాన్ని అంతే అని అనగానే, చూడమ్మా, నలుగురికి మంచి చేయాలనే ఒక తాపత్రయం మనలో ఉంటే గొప్ప గొప్ప చదువులే చదవక్కర్లేదు. ఇక నీకు కార్పొరేటర్ పదవి ఉంటే, అయినా ఆ ఏరియాలో పూలు అమ్ముకుంటున్నావంటే ఆ ఏరియాలో ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఎవరు ఏం చేస్తున్నారు, ఇవన్నీ నీకు తెలిసి ఉంటాయి. నీలాంటి ఒక మంచి అమ్మాయికి కార్పొరేటర్ స్థానం ఇచ్చామే అనుకో, ఆ ఏరియా అంతా బాగుపడుతుంది. ఆ ఏరియా బాగుపడితే ఎమ్మెల్యేగా నాకు కూడా మంచి పేరు వస్తుంది. ఆలోచించుకోండమ్మా, మీరు ఎప్పుడంటే అప్పుడు మా ఆఫీస్కి వచ్చి మాట్లాడండి, మీకు ఏ కష్టం వచ్చినా నేనున్నానని గుర్తుపెట్టుకోండి అని అనగానే thank you thank you so much sir అని చెప్పేసి బాలు మీనా వాళ్ళు తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు. ఇక బాలు వచ్చేసేసి ఈ డబ్బులతోటి నీకు ఫుల్లుగా బంగారం చేపిస్తాను అని అంటూ ఉండంగా, మా అమ్మ అంటూ ఉంటుంది కదా నీ దగ్గర ఏమీ లేదని అంటూ ఉంటే, లేదండి మీరు ఆటో కారు ఎందుకు అమ్మేశారో నాకు బాగా తెలుసు, కాబట్టి ఈ డబ్బుల్లో మీరు కొత్త కారు కొనుక్కోవాలి, ఆటోలో తిరిగే పని మనకేంటండి, ఆ గుణాగాడు మిమ్మల్ని కారు అమ్మించేశాడు, నెల రోజులు తిరక్కోకుండానే మీరు సొంత కారులో వాడి కళ్ళ ముందే తిరగాలి అని చెప్పేసేసి బా మన మీనా అయితే బాలుకి ఒక కొత్త కారు అయితే కనిపి కొనిపిస్తుంది. మిగతా డబ్బులతోటి తాకట్లో ఉంటాయి కదా మన మీనా బంగారపు గాజులు, వాటిని కూడా విడిపించి బాలు బంగారపు గాజులైతే వేపించి తిన్నగా ఇంటికైతే వస్తారు. ఇక వెంటనే ఏంట్రా వెళ్ళినప్పుడు ఏదో కంగారుగా వెళ్ళారు, ఇప్పుడేంటి మీ ముఖాలు వెలిగిపోతున్నాయి అని అనగానే, నా ముఖమే కాదు నాన్న, నీ ముఖం కూడా వెలిగిపోతుంది, ఒకసారి అందరు ఇలా బయటకు రండి బయటకు రండి అని చెప్పేసి ఇంటి ముందు ఉన్న కొత్త కారునైతే చూపిస్తారు. చూసారా కొత్త కారు, నా భార్య చేతికి ఉన్న బంగారపు గాజులు విడిపించేశాను కూడా అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అంతేకాదు ప్రభావతమ్మ, గుర్తు పెట్టుకో, ఈ ఏరియా మొత్తానికి కూడా మన మీనా కార్పొరేటర్ కాబోతుంది. మీనా కార్పొరేటర్ అయితే ఈ ఏరియాలో ఉన్న దుష్ట శక్తులను తీసి పక్కన పడేస్తుంది. చూసుకో, కాబోయే కార్పొరేటర్ ఇంట్లో కోడలుగా ఉన్నప్పుడు అత్త కొంచెం ఎక్కువ తక్కువ చేసిందనుకో కేర్ ఆఫ్ అడ్రస్ జైలు అవుతుంది అని అనగానే, ఏంట్రా నన్నే బెదిరిస్తున్నావు, అయినా ఈ చదువుకోలేని దానికి ఎవడరా కార్పొరేటర్ ఇచ్చేది అని అనగానే, సర్లే రేపొద్దున కార్పొరేటర్ అయినప్పుడు అప్పుడు నువ్వే మీనాకి కూర్చోండి మేడం గారు కుర్చీలో అని కూర్చోపెడదు, అప్పటిదాకా వెయిట్ చేస్తూ ఉండు అని అనగానే శృతి, మీనా నిజంగా నువ్వు చాలా గ్రేట్, కంగ్రాచులేషన్స్ అని అనగానే thank you శృతి. అంతేకాదు ఇక నుంచి ప్రతి వార్డులోనూ కూడా ఏవో ఒక ఫంక్షన్స్ జరుగుతూనే ఉంటాయి. వాళ్ళ పొలిటీషియన్గా వాళ్ళకు ఎటువంటి సభలు సమావేశాలు కావాలన్నా పువ్వులతో వాళ్ళకు చాలా పని ఉంటుందంట. డెకరేషన్కి పూలదండలు కావాలంట, అవన్నీ కూడా మనకే అప్పచెప్తాను అని అన్నారు అని అనగానే, అంటే చిన్న బడ్డీ కొట్టు ఇప్పుడు పెద్ద బిజినెస్గా మారబోతుందన్నమాట మీనా అని శృతి అంటూ ఉంటుంది. పక్కనే ఉన్న రోహిణి, అమ్మో వీళ్ళు ఒక్క రోజులోనే ఈ పూల అడ్వాన్స్ తీసుకొని చేతికి గాజులు, బాలుకి కొత్త కారా, ఇంకా బాలు దగ్గర నేను దొరికిపోతే ఇంకేమైనా ఉంటుందా, నా మొగుడికేమో ఉద్యోగం లేదు, నేనేమో అప్పుల పాలు అయిపోయాను ఛా అని చెప్పేసి రోహిణి రగిలిపోతూ ఉంటుంది. ప్రభావతి, అమ్మ రోహిణి చూసావమ్మ కదా, రో మీనా కొత్త బంగారపు గాజులు వేసుకుంది, ఆ బాలుగాడు కారు అమ్మేశాడనుకుంటే కొత్త కారులో తిరుగుతున్నాడు, మనకేం తక్కువమ్మా, పాపం మన ఇక మా అబ్బాయి ఇంటర్వ్యూకి వెళ్ళటం కోసం ఆటోల్లోనో అటు ఇటు బైకుల మీద వెళ్తున్నాడు కదమ్మా, మీ నాన్నకు మాట చెప్పి మా అబ్బాయికి కూడా ఒక కొత్త కారు కొనేమనమ్మా, వాడు ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా నిన్ను తీసుకుని పార్లర్ దగ్గర దించాలన్నా హ్యాపీగా కారులో దించేస్తాడు కదూ అని ప్రభావతి అయితే రోహిణికి అయితే మరో జలక్ అయితే ఇస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో గుణ ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది కదా, మరి గుణ కళ్ళ ముందే బాలు సొంత కారులో మీనా ఏమో చక్కగా మంచి బిజినెస్ రన్ చేసుకుంటూ ఉంటుంది. ఇక గుణ రానున్న ఎపిసోడ్లో ఏం చేయబోతున్నాడు, కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్.